ఇప్పుడు మనం పిల్లల్ని ఎంచుకుంటాం, హ్యాచరీ నుంచి పిల్లల్ని తెచ్చుకుంటాం కదా, వాటిని ఒక ప్రత్యేక ఒక ఫామ్ లో పెడతాం.
ఉమ్, ఉమ్,
చిన్న చిన్న అరలుగా ఏర్పాటు చేసి పెడతారు.
ఉమ్, ఉమ్,
సపోజ్ మనం పదివేలు చిప్స్ ని తెచ్చుకున్నామండి, ఒక ten percent ten percent loss అవుతాం.
ఉమ్, ఉమ్,
ఎందుకు లాస్ అవుతామంటే ఈ అప్పుడే వచ్చినాయి కదా, కొంచెం అవి ఇవి తట్టుకోవాలి, ఈ వాతావరణం తట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
మనం ఫీడ్ తీసుకో, కొన్ని కొన్ని వాటర్ తీసుకోవు.
ఉమ్, ఉమ్,
అట్లా ఏమైందంటే ఒక టెన్ పర్సెంట్ ఒక వారం నుంచి పది రోజుల్లోనే ఇదవుతాయి.
ఉమ్,
తర్వాత అసలు మనకి ఎటువంటి ఎక్కడన్నా ఒకటి ఆ వారం పది రోజుల తర్వాత ఎక్కడన్నా ఒకటి అది అసలు మనం లెక్కలో వేసుకోకూడదు.
ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్ వచ్చిన వన్ వన్ వీక్ నుంచి టెన్ డేస్ లేకపోతే ఫిఫ్టీన్ డేస్ లో మనం ఎంత జాగ్రత్త చూసుకుంటే అంత మనకి ఇంకా తగ్గిద్ది, మోటాలిటీ తగ్గిద్ది ఇంకా.
ఉమ్, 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 ఉమ్,
ఆ వాటిని మన సంరక్షణ వాటికి మనం ఏం చేస్తారంటే సపోజు వీటిని మళ్ళీ వదిలేస్తారు కొంతమంది.
ఉమ్, అవును.
మనం అలా కాదు, మనం ఏం చేస్తామంటే పిల్లలు వచ్చినప్పుడు ఒక వంద పిల్లలకు ఒక హరల్లే కట్టేసి వాటిని వాటిలో చేస్తాం.
ఉమ్,
చేసినప్పుడు ఏమైందంటే అవి బాగుంటాయి, అప్పుడు మనకి మోటాలిటీ కొంచెం తగ్గింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ప్రస్తుతానికి మీరున్న ఈ ఏరియాలో కేజీ ఎంత పలుకుతుందండి అది?
ఆ ఈ సోనాలి వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై రూపాయలు per KG meat.
per KG ఉమ్,
మామూలుగా దీన్ని మనం కోడిగా ఇస్తామండి.
ఉమ్,
మనం ఒక కోడి ఒక పీస్గా ఇచ్చేసాం అనుకోండి, ఇది కిలో ఆరు వందలు ఉంది అనుకోండి.
ఉమ్, ఉమ్,
కిలో ఆరు వందలు అంటే మనం దాంట్లో ఒక త్రీ హండ్రెడ్ గ్రాములు త్రీ మూడు వందల గ్రాములు వే వేస్ట్ పోయింది కదా.
ఉమ్,
అందువల్ల ఏం చేస్తామంటే మనం కోడిగా ఇస్తేనేమో ఆ తక్కువ రేటుకి ఇస్తాం.
ఉమ్, ఉమ్,
మన అంటే మీట్ పర్పస్ మన దగ్గర లేదు, మనం అదే చెబుతున్నాం కదా, ఆ షాపులు ఆ డీలర్షిప్ ఇవ్వాలనుకుంటున్నాము.
అవును. ఉమ్, అదే అదే.
అట్లా ఇస్తే మనం మనం కూడా ఓన్గా ఇప్పుడు సపోజ్ విజయవాడలో తీసుకున్నాం ఒకటి, అసలు ఎలా ఉంటుంది దాంట్లో ఎంత చేసాం కదా, దీన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టి మీట్ పర్పస్లో ఎలా ఉంటుంది అని చెప్పేసి అక్కడికి ఇప్పుడు షాప్ తీసుకొని ఇప్పుడే జస్ట్ నెక్స్ట్ మంత్ నుంచి దాన్ని ఇచ్చేద్దాం అనుకుంటున్నాం.
ఉమ్, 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 ఉమ్. అంటే కొంతమంది విలేజ్లలో ఎక్కువ ఎక్కువ శాతం ప్లేస్ ఉండి ఉంటారు. సో ఇది విలేజ్లలో ద- పెంచుకుంటే బాగా మార్కెటింగ్ చేసుకోగలుగుతారా? టౌన్ కు దగ్గర ఉండాలా ఈ షెడ్లు?
అంటే ఈ డిస్టర్బెన్స్ ఉండకూడదండి వీటికి.
ఉమ్,
వీటికి మెయిన్ డిస్టర్బెన్స్ ఉండకూడదు. డిస్టర్బెన్స్ ఉంటే ఏమైందంటే ఆ ఎగ్స్ రావు మనకి.
ఉమ్, ఉమ్,
వాటికల్లా డిస్టర్బెన్స్ లేని పల్లెటూరులో ఉన్నాయి అనుకోండి, పల్లెటూరులో ఉంటే ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు.
ఉమ్, ఉమ్.
అందువల్ల మనం ఇక్కడ ఎంపిక చేసుకోవాల్సి వస్తుంది.
అంటే పల్లెటూర్లలో మీరు ఈ సా- ఈ పె- పెంపకం సైడ్ ఉంటే సో మార్కెటింగ్ కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కదా.
చెప్పే కదండి, మార్కెటింగ్ అంటే మనము ఒక వెహికల్ ఒకటి పెట్టుకొని షాపుల్లో మనం ఇలా పాంప్లెట్ ఇచ్చుకొని మార్కెట్ మా దగ్గర ఇలా
ఉమ్,
ఉన్న సోనాలి, కడక్నాథ్ ఉన్నాయి.
ఉమ్,
మేము ఎగ్స్ హోల్సేల్ ఎగ్స్ ఇస్తాము, హోల్సేల్ గా కోళ్ళు ఇస్తాం.
ఉమ్, ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే అండి, కొంతమందికి సోనాలికి నాటుకోడికి తేడా తెలియక మా దగ్గరకు వచ్చి ఈ సోనాలి కోళ్ళను తీసుకొని పోయి నాటుకోళ్ళని పల్లెటూరులో అమ్మేస్తున్నారు.
తేడా తెలియట్లేదు. అవును. ఉమ్,
మా దగ్గర తీసుకుని తక్కువ తీసుకుంటున్నారు.
ఉమ్,
ఈ నాటుకోడి అని చెప్పేసి కిలో ఆరు వందలు ఏడు వందలు కూడా అమ్ముతున్నారు.
అవును.
అది అది ఇప్పుడు మంచి మార్కెటింగ్ బాగుంది.
ఉమ్. పెద్ద తేడా కూడా ఏముండదు కదా సార్ సోనాలికి నాటుకోడికి గుర్తుపెట్టడానికి అసలు. సో ఇది సోనాలి నాటు అని ఎలా గుర్తుపట్టాలి అసలు?
సోనాలి నాటుకోళ్ళని గుర్తుపడటానికి ఇప్పుడు ఇది ఉంది.
ఉమ్,
సపోజ్ ఇదే కోడి మన పెరట్లో పెరిగిన సేమ్ ఇదే వచ్చేసింది.
ఉమ్,
సోనాలికి నాటుకోడికి ఎటువంటి డిఫరెన్స్ ఉండదు.
ఉమ్,
కాకపోతే మనము ఇక్కడ సోనాలి మన ఫామ్ లో పెంచుతున్నాం కాబట్టి మన దగ్గరికి రాగలుగుతుంది.
ఉమ్,
అదే మన నాటుకోడి బయట పెంచుతాం కాబట్టి మనం చూడంగానే ఎడంగా వెళ్ళిపోతుంది.
ఉమ్. అదే సాధారణంగా నాటుకోళ్ళకి ఎక్కువ ఫైట్ చేసే గుణం ఎక్కువ ఉంటుంది.
అది ఒకటి.
పొడుచుకుంటాయి, ఒక కోడి ఇంకో కోడి దగ్గర ఉంటే సాధారణంగా పొడుచుకుంటాయి. ఈ సోనాలి కోళ్ళలో ఇంత పెద్ద ఎత్తున దాదాపు ఒక షెడ్ లో ఐదు వేల పిల్లల్ని వేసి పెంచుతున్నారు. దీంట్లో ఫైట్ చేసే గుణం ఉండదా?
ఆ ఉన్నాయండి, వీటిలో కూడా ఫైట్ చేసే గుణం బాగుంటదండి వీటిలో కూడా.
ఆ,
ఆ కాకపోతే మనము వాటిని ఆ ఫైట్ చేసినప్పుడు కొంచెం ఉప్పు ఉంటది కదండి, ఆ ఉప్పు నీళ్లు మనం వాటి మీద చల్లితే ఆ దాంట్లో ఉన్న కొంత ఇదైపోయి, సపోజ్ ఇది పాము ఉంది ఇప్పుడు ఇక్కడ పొడుచుకున్నాయి అనుకోండి, వాటి మీద కాసిన ఉప్పు నీళ్ళు చల్లేస్తే ఆ అవి చల్లబడిపోతాయి, కూల్ అయిపోతాయి.
అవును. ఆ, ఆ, అవును. ఆ, ఓకే.
ఆ అది ఒకటి మెయిన్, అది ఒకటి మనం చూసుకోవాలి.
ఆ, ఆ,
వర్కర్స్ అండి మెయిన్. ఈ పాము ఈ పాములో పాములు మెయింటైన్ చేయడం పెద్ద తేలికేనండి మనకు.
ఉమ్,
వర్కర్స్ వర్కర్స్ వచ్చేటప్పటికి ఇప్పుడు మా దగ్గర ఉన్నది ఛత్తీస్గఢ్ నుంచి ఉన్నారు, ఛత్తీస్గఢ్ ఆ ఒరిస్సా నుంచి ఉన్నారు.
ఆ, ఉమ్,
ఆ ఒక ఆరు నెలలు ఉంటారండి వాళ్ళు.
ఉమ్,
ఆరు నెలల తర్వాత మళ్ళీ మనం ఆ ఇల్లు వెళ్ళిపోతారు.
ఉమ్,
మనం ఇల్లు వెళ్ళిపోతామని వాళ్ళు ఒక నెల ముందు అవుతారు.
ఉమ్.
అప్పుడు మనం ఇంకొకళ్ళని మనం ఇచ్చేసి మెయిన్ అది ఒకటి మనం చేసుకోవాలి.
వర్కర్స్ మెయిన్ ఇబ్బంది ఉంటుంది, మెయింటైన్ చేయాలి.
వర్కర్ లేకపోతే మనం ఇంత ఫామ్ మెయింటైన్ చేయలేం మెయింటైన్ చేయలేం.
వీటి ముక్కులు కూడా ఏమన్నా కట్ చేస్తారా?
ఆ అసలు ఎటువంటి ముక్కులు కట్ చేసిన అవసరం లేదు.
ఉమ్,
ఫస్ట్ మేము మీకు చెప్పే కదా, రెండు వేల పదిహేనులో తీసుకున్నప్పుడు మేము అలా ముక్కులు కట్ చేసి పొరపాటు చేసాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీటికి ఎటువంటి ముక్కులు కట్ చేయాలి పర్లేదు.
ముక్కులు కట్ చేస్తే అది నువ్వు ఫామ్ లో పెంచావు అనుకుంటారు, మార్కెట్ లోకి తీసుకెళ్ళగానే ఇది అంటే నాటుకోళ్ళు కావేమో అనే ఒక భ్రమ ఉంటుంది వాళ్ళకి.
ఆ ఫామ్లో అవును, ఆ మార్కెట్కి కష్టమైద్ది.
సో దాని ద్వారా మార్కెటింగ్ కష్టం అవుతుంది.
ఇంకోటి ఏంటంటే ఆ ముక్కులు ఇచ్చేసాం అనుకోండి, వాటినేమో మనము మనకి వీళ్ళకి తెలియదు, మనము వర్కర్ల మీద అప్పచెప్పేసి కొంచెం అనుకోండి మనం దగ్గర ఉండి చేయగలుగుతాము.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకోటి న్యాచురల్ గా కూడా ఫుడ్ తీసుకోలేదు.
ఆ అది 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 ఒకటి న్యాచురల్ గా ఫుడ్ తీసుకోలేవు వాళ్ళు. ఇప్పుడు ఈ ఈ కోడి ముక్కు ఉంది కదండి, దీన్ని కట్ చేయమంటే వాళ్ళు ఏం చేస్తారంటే వర్కర్స్ ఏదో చేస్తున్నారనే ఉద్దేశంతో దాన్ని ఇట్లా పెట్టేస్తారు.
అవును. ఆ,
పెట్టినప్పుడు అది ఏదైనా అంటుకుంటే దానికి అక్కడ వైరస్ వచ్చేసి అది ఒక ప్రాబ్లం ఉంది.
అవును. అవును.
అందువల్ల ఏం చేయాలంటే మనం అసలు ఆ ప్రాసెసే మనం దాని జోలి పోకూడదు. ఆ ముక్కులు కట్ చేసే ప్రాసెస్ దాని జోలి.
ఓకేనా, ఎంత పెట్టుబడితో ఈ రంగంలోకి రావాలని ఆ, రావచ్చు అసలు?
మన దగ్గర ఉన్న అమౌంట్ని మనం ఎంత మెయింటైన్ చేయగలుగుతాము.
ఉమ్, ఉమ్,
సపోజు షిప్స్ ఉన్నాయండి, మన షిప్స్ తీసుకొని ఫామ్లోకి రావాలనుకున్నప్పుడు నా నేను చెప్పే సలహా ఏంటంటే ఎవరైనా సరే కొత్తగా పెట్టేవాళ్ళు ముందు ఒక పదివేలు పదివేలు షిప్స్ తీసుకొని వాటిని డెవలప్ చేసుకుంటే దాంట్లోంచి వాళ్ళకి ఎలా అనే ఒక అవగాహన వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు తర్వాత ఇప్పుడు ఆ పదివేలు చిప్స్ ఎందుకు తీసుకున్నామంటే దాంట్లో టెన్ ఆర్ మైనస్ ఉంటుంది కదా, ఒక చిప్స్ తీసుకున్నప్పుడు మోటాలిటీ కొంచెం తగ్గిద్ది పామును బట్టి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన పాములో ఉంది, మన పాములో మనం తీసుకునే జాగ్రత్తను బట్టి మన దగ్గర కొంచెం తక్కువ ఉంటుంది.
అవును.
బయట పాములు ఉన్నాయి, వాళ్ళు ఏంటంటే ఈ వర్కర్ల మీద పెట్టేసి చేసినప్పుడు వాళ్ళు పట్టించుకోరు కదా, అప్పుడు కొంత మోటాలిటీ తగ్గింది.
ఉమ్,
అప్పుడు ఏమైందంటే ఒక పదివేలు తీసుకుంటే ఒక వెయ్యి పన్నెండు వందలు ఇదైంది అనుకోండి, ఇక ఉన్నది మన తొమ్మిది వేలు ఉంటుంది కదా. వాటిని జాగ్రత్త చేసుకుంటే సపోజ్ దాంట్లో మేలు ఫీమేల్ రెండు వస్తాయి.
ఉమ్.
మేలు ఫీమేల్ ఉన్నప్పుడు మేల్ని మనం కా మేల్స్ని మనకు కావాల్సిన మట్టుకు ఉంచేసి ఫీమేల్కి వాటిని వేరే ఫామ్లో పెట్టేసి మనం మీట్ పర్పస్లో పెంచుకున్నాం అనుకోండి. ఒక ఫీమేల్ వచ్చేటప్పటికి ఆ ఇది మీట్ ఖర్చు ఎక్కువ, ఈ ఖర్చు ఎక్కువ అయింది, దానా ఖర్చు ఎక్కువ అయింది. మేల్కి వచ్చేటప్పటికి దీనికి వంద రోజులు పెట్టే దానాకి అది రెండు కిలోలు, కిలోన్నర నుంచి రెండు కిలోలు అయింది మేలు వచ్చినప్పుడు. అప్పుడు మనకేమైందంటే వంద రోజులకి మనకు దాంట్లో ఆదా వస్తాయి.
దానా ఖర్చులు మిగులుతాయి.
అప్పుడు వాళ్ళకి ఏమైందంటే ఆహా మనకి వంద రోజులకి మనకి ఈ మీట్లో పర్పస్లో మనకి కొంత వచ్చింది కదా, ఆదా వచ్చింది కదా అని చెప్పేసి వాళ్ళు ఇంకొంచెం అవగాహన పెంచుకుంటారు. అందువల్ల ఫస్ట్ పెట్టేవాళ్ళు కొంచెం తక్కువలో అవగాహన ఉంటే వాళ్ళు పెట్టుకోవచ్చు, ఈ ఫీల్డ్లో అవగాహన ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. అవగాహన లేనప్పుడు కొంచెం మొత్తంలో ఒక ఐదు వేల నుంచి పదివేలు పెట్టుకుంటే వాళ్ళకు అవగాహన వచ్చింది. One and one one year one and half ఇయర్లో వాళ్ళకి పూర్తి అవగాహన వచ్చింది. అప్పుడు వాళ్ళు కూడా మనకు మళ్ళీ డెవలప్ చేసుకోవచ్చు.
నరసింహన్న, ఎగ్స్ మన దగ్గర రేట్ ఎలా ఉంటుంది? ఒకవేళ ఆ, ఒక ఫార్మర్ తీసుకోవాలని అనుకో, సో వాళ్ళకి డెలివరీ ఎలా చేస్తారు? మీకు ఏమైనా అడ్వాన్స్ వేయాల్సి ఉంటుందా, లేకుంటే ఎన్ని రోజుల ముందు మీకు చెప్పాల్సి ఉంటుంది?
ఇవి మన ఓన్ ఫామ్లోనే ఎగ్స్ ఉన్నాయి కాబట్టి మనం మినిమము వెయ్యి వెయ్యి గుడ్లు వెయ్యి గుడ్లు వెయ్యి పది వందల యాభై గుడ్లు ఆర్డర్ పెట్టుకుంటే మనం ఇండియా వైడ్గా ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళకి డెలివరీ చేస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్,
అది మంచి మనకి ఇప్పుడు మంచి నమ్మకం ఉంది. అది మన మీద నమ్మకంతో చాలా మంది ఆ ఆర్డర్ పెట్టుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఆ మన ఎగ్సే కాబట్టి కొంచెం రీజనబుల్ రేటుకి ఇస్తున్నాము.
ఉమ్,
రీజనబుల్ రేటుకి వస్తుంటే నాటుకోడి ఎగ్ అని చెప్పేసి ఈ ఊళ్ళల్లో మన దగ్గరకు వచ్చేసి తీసుకెళ్ళి షాపులు వాళ్ళు ఇళ్లల్లో పెట్టుకుని అమ్ముకునే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన దగ్గరకు వచ్చి హోల్సేల్ మినిమం మనం ఏం ఇస్తామంటే నాలుగు వందల యాభై గుడ్లు ఇస్తాం మినిమం.
ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే.
రెండు బాక్సులు ఇస్తాం. ఒక బాక్స్ రెండు వందల ఇరవై నుంచి నలభై ఉంటాయి, రెండు బాక్సులు ఇస్తాం.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు మన సపోజ్ పట్కూరు అనుకోండి, అమరావతి పట్కూరు మన దగ్గరకు వచ్చి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని అమ్ముకుంటారు.
ఉమ్, ఉమ్.
థర్టీ పర్సెంట్ వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది.
ప్రాపర్టీ. ఉమ్,
ఆ మనం బయట బయటకి ఎవరన్నా మనకి ఇప్పుడు సపోజ్ వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టుకున్నారు అనుకోండి, మన దగ్గర ఉన్న ఎగ్స్ని బట్టి సపోజ్ వాళ్ళు మీరు ఒక పదివేలు ఆర్డర్ పెట్టుకున్నారు అనుకోండి, మనం పాత కస్టమర్లు ఉంటారు, వాళ్ళకి రోజు ఇంతని మనము రెగ్యులర్గా ఇవ్వాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి పాను ఎంత ఉన్నాయో చూసి ఆ రోజు సరిపోయినాయి అనుకుంటే ఆ రోజే డెలివరీ చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదనుకోండి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకొని సారీ వాళ్ళు కొంచెం తక్కువ ఉన్నాయి రేపు చేస్తామని చెప్పేసి రేపు డెలివరీ చేస్తాం.
ఉమ్.
అట్లా ఏమవుతుందంటే మనకి ప్రాఫిట్ ఉంటుంది. ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి తీసుకొని ఎగ్స్ని ఇచ్చేసుకుంటున్నారు. నమ్మకం మెయిన్ నమ్మకం సార్. మన ఫామ్ దగ్గరకు వచ్చి వాళ్ళు ఏంటంటే చూసుకుంటారు కదా సార్, ఇప్పుడు చూసుకుంటారు, ఎగ్ తీసుకుంటారు. మనం ఏమి దాచిపెట్టి ఆ ఎగ్ అని చెప్పి తీసుకొచ్చి ఇచ్చేది కాదు. మన ఫామ్లో మనం అప్పుడప్పుడు ఏరి ఏ రోజు ఆ రోజు, ఇప్పుడు పొద్దున పూట ఒకసారి చేస్తారు, సాయంత్రం పూట ఒకసారి చేస్తారు. పొద్దున పూట తీసిన సప్లై వెళ్ళిపోతూ ఉంటుంది, సాయంత్రానికి సప్లై చేసేస్తాం. సాయంత్రం పూట కొంచెం వస్తాయి కాబట్టి అటు నుంచి మళ్ళీ పొద్దున్నే సప్లై చేస్తాం. అట్లా మార్కెటింగ్ అలా మార్కెటింగ్ బాగుంది.
చిక్స్ అయితే ఎన్ని రోజుల ముందు ఆర్డర్ చేయాల్సి ఉంటుంది?
సిక్స్ అయితే టెన్ డేస్ ముందు ఆర్డర్ చేసుకోవాలండి. ఇవాళ సపోజు మాది ఆగస్ట్ నుంచి ప్రతి నాలుగు రోజులకి ఒక చిప్స్ వస్తాయి. ప్రతి యాచరీ నుంచి ప్రతి నాలుగు రోజులకి చిప్స్ వస్తాయి. అప్పుడు ఏంటంటే మీరు మాకు ఒక టెన్ డేస్ నుంచి వారం ముందు కనుక ఆర్డర్ పెట్టుకుంటే మా దగ్గరకు వచ్చి మీరు చూసుకొని ఆ చిప్స్ చూసుకొని డైరెక్ట్ డెలివరీ ఇచ్చారు. మీరు ఎక్కడ ఆర్డర్ ఒకవేళ మీరు చూసుకొని తీసుకెళ్ళినా బాధ లేదు, మాకు పలానా సాటి డెలివరీ అంటే మా వెహికల్ ఉంది, మా వెహికల్లోనూ లేకపోతే మా ట్రాన్స్పోర్ట్లోనూ మేము చిప్స్ని వాళ్ళకి డెలివరీ చేయగలం.
Thank you. మొత్తంగా అయితే ఇది పరిస్థితి. అంటే ఇక్కడ సోనాలి నాటుకోళ్ళని దాదాపుగా లక్ష యాభై వేల కోళ్ళని ఇక్కడ పెంచుతున్నారు పెద్ద ఎత్తున. అంటే సౌత్ ఇండియాలో ఇది పెద్ద షెడ్ అని చెప్పేసి నరసింహారావు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరైనా సోనాలి నాటుకోళ్ళ సైడ్ వస్తే సో ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు అయితే ప్రధానంగా తీసుకోవాలని చెప్తున్నారు. మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మార్కెటింగ్ చూసుకున్న తర్వాత ఈ రంగంలోకి రావాలని చెప్పేసి నరసింహారావు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే చిక్స్ ని ఎంచుకునేటప్పుడు కూడా సో వాటి మదర్ క్వాలిటీ చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్ లో ఆర్డర్ పెట్టుకొని అమౌంట్ ఫోన్ పే చేస్తే వాళ్ళు మాకు చెక్స్ పంపుతారు అనే కాకుండా వాళ్ళు వచ్చి స్వయంగా ఇలాంటి షెడ్లు ఏవైతే ఉంటాయో ఇలాంటి షెడ్లలో విజిట్ చేయాలని చెప్పేసి నరసింహారావు చెప్తున్నారు. విజిట్ చేసిన తర్వాత ఎగ్జాంపుల్ కి దాని మదరు ఇది అనుకోండి, దాని మదర్ క్వాలిటీ చూసుకున్న తర్వాతనే చిక్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న చిక్స్ మాత్రమే క్వాలిటీగా ఉంటాయి. అలాంటి వెయిట్ ఎక్కువ వస్తాయి. మనం చిక్స్ తీసుకునేటప్పుడు కూడా వాటి వెయిట్ చూసి తీసుకోవాలి. చిక్సే కాకుండా ఎగ్ కూడా ఎంత వెయిట్ ఉంది, ఆ ఎగ్ని ఎంచుకునేటప్పుడు కూడా వెయిట్ చెక్ చేసుకుని ఎగ్గుని ఎంచుకోవాలని చెప్పేసి నరసింహారావు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.
దాదాపుగా తెల ఒక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా ఓవరాల్ గా సౌత్ ఇండియా మొత్తం ఇక్కడ నుండి సప్లై చేస్తున్నాం అని చెప్తున్నారు. వాళ్ళకు ఓన్ హ్యాచరీ ఉందని చెప్తున్నారు. అలా చిక్స్ ఎవరైనా కావాలనుకుంటే ఒక పది రోజుల ముందు చిక్స్ కావాలనుకుంటే పది రోజుల ముందు చెప్తే వాళ్ళకి సప్లై చేస్తామని చెప్తున్నారు. అలాగే ఎగ్స్ కూడా ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళకి చెప్తే వాళ్ళకి అమౌంట్ ఏదైతే ఉంటుందో అమౌంట్ మాట్లాడుకొని వాళ్ళకి చెప్తే వాళ్ళు నాలుగు వందల యాభై స్టార్టింగ్ నాలుగు వందల యాభై ఎగ్స్ నుండి ఎన్ని ఎగ్స్ అయినా సప్లై చేయగలుగుతాం అని చెప్పేసి నరసింహారావు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎవరికైనా సోనాలి ఎగ్స్ కావచ్చు, చిక్స్ కావచ్చు, కావాలనుకుంటే నరసింహారావు వారి నెంబర్ మన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంటుంది, వాళ్ళకి కాంటాక్ట్ కావచ్చు. మీరు స్వయంగా ఇక్కడికి వచ్చి చూసి నిర్ధారించుకున్న తర్వాతనే వాళ్ళకి ఆర్డర్ ఇవ్వాలని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎవరైనా కావాలనుకుంటే వారి నెంబర్ స్క్రీన్ మీద రన్ అవుతుంటుంది, కాంటాక్ట్ కావచ్చు. Thank you.